హాయ్ అండి, ఈరోజు మీకు పాతకాలం నాటి హెల్దీ రెసిపీ చూపిస్తానండి. ఇప్పుడు నేను చూపించే రెసిపీ హెల్త్కి చాలా చాలా మంచిదండి. అయితే దీన్ని చాలామంది తీసుకోరు, అంటే వాళ్ళకి తెలియదండి ఎలా దీన్ని ప్రిపేర్ చేసుకోవాలని కూడా. కొన్ని ప్రాంతాల్లో అయితే ఎక్కువగా తీసుకుంటారు, తమిళనాడు కేరళ సైడ్ వాళ్ళు దీన్ని ఎక్కువ తీసుకుంటారండి. ఇప్పుడు అదేంటో చూపిస్తాను మీకు. దీన్ని అరటి ఊచ అంటారు, అరటి బొంద అంటారు, ఇంగ్లీష్లో అయితే బనానా స్టెమ్ అండి. ఇది అరటి చెట్టు ఉంటుంది కదా, దాన్ని కట్ చేసినప్పుడు దీని లోపల ఉంటుందండి. ఇది ఇది వచ్చి కిడ్నీ స్టోన్స్కి చాలా మంచిదండి. కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు దీన్ని డైలీ ఎర్లీ మార్నింగ్ జ్యూస్ చేసుకుని తాగితే కిడ్నీ స్టోన్స్ అన్ని కరిగిపోతాయండి. నెక్స్ట్ వచ్చి దీన్ని ఫ్రై చేసుకోవచ్చు, సాంబార్లో వేసుకుంటారు, దాన్ని కొన్ని రకాల కర్రీస్ కూడా చేసుకుంటారండి. అంటే పచ్చని పప్పు పెసరపప్పు వేసి కూటులాగా చేసుకుంటారు. ఫస్ట్ మీకు ఈరోజు దాంతో ఫ్రై రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది కొంచెం కట్ చేసేది కొంచెం కష్టం అండి. అయితే కొంచెం టెక్నిక్గా కట్ చేస్తే దాంట్లో ఉండే ఫైబర్ అంతా అంటే పీస్ లాగా ఉంటుంది కదా, దాన్ని ఒక స్టిక్ కానీ లేదంటే ఫోర్క్ స్పూన్ పెట్టి కట్ చేసి తీసేసేయచ్చు. లేదంటే అది కానీ మనం వేసుకుంటే మనకి తినేదానికి కష్టం అండి, డైజెషన్ కూడా కాదు. అందుకని కంపల్సరీ లోపల ఉండే పీచుని తీసేయాలి. ఇప్పుడు ఫస్ట్ మీకు ఆ పీచ్ ఎలా తీయాలో కూడా చూపిస్తాను నేను. ఇది చూడండి, ఫస్ట్ ఈ లేయర్ కొంచెం ఇది మనం తీసుకునేటప్పుడు లేతగా ఉండేది వాడాలండి. ఫస్ట్ పైన లేయర్స్ ముదురుగా ఉంటాయి, అవన్నీ తీసేసేయాలి, అవి పనికిరావు.
ఈ బనానా స్టెమ్ని మనం వీలైనంత వరకు లేతగా ఉండేది తీసుకోవాలి.
దగ్గర నుంచి
లేతదైతే పీచు తక్కువ ఉండి త్వరగా ఉడికిపోద్ది, కర్రీ కూడా టేస్టీగా ఉంటుందండి.
ఇది ఈ సైడ్ బ్లాక్గా ఉంది, ఇది కూడా తీసేస్తున్నాను.
ఇలా హార్డ్గా ఉండే పైన లేయర్స్ మనం కర్రీకి అస్సలు యూజ్ చేయకూడదు.
మనం కట్ చేసేటప్పుడు అర్థమైపోద్దండి, పీచు పీచుగా ఎక్కువగా గట్టిగా హార్డ్గా ఉంటుంది ఇది.
ఇలా కంప్లీట్గా పైన లేయర్స్ అన్నీ తీసేసుకోవాలి. పైనంతా హార్డ్గా పొరలు పొరలు లేయర్స్ వస్తాయండి, అవన్నీ మనం తీసేసేయాలి. అవి కర్రీకి మనకు అవసరం ఉండదు. లోపల లేతగా ఉండే అరటి దూటను మట్టుకే మనం కర్రీకి సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇది మటుకు మన కర్రీకి యూజ్ అవుద్ది. ఫస్ట్ ఇప్పుడు దీన్ని రౌండ్ రౌండ్ చక్రాల షేప్లో కట్ చేసుకోవాలండి. దీన్ని కట్ చేసిన తర్వాత దీని మధ్యలో నార్లాగే విధంగా వస్తుంది. దీన్ని అస్సలు ఉంచకూడదు, ఖచ్చితంగా తీసేయాలండి. దీన్ని విధంగా చేత్తో కానీ చీకురు పుల్లతో కానీ లేదంటే ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో కూడా ఈజీగా తీసేయచ్చు.
చూడండి, ఈ విధంగా పీస్ ఉంది కదా, దీని ఫింగర్ ఈ విధంగా నేస్తే వచ్చేస్తుంది. చాలా ఈజీ అండి.
ఇది కంప్లీట్గా తీసేయాలి. ఇప్పుడు ఈ విధంగా లేయర్గా పేర్చి పెట్టుకోవాలండి.
ఇలా కట్ చేసుకునే ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకుని అందులో మజ్జిగ కానీ పెరుగు కానీ వేసి బాగా కలిపి పెట్టుకోవాలండి. నార్మల్గా అయితే ఈ అరటి దూట కట్ చేసిన గాలి తగిలినా నలుపు తిరిగిపోద్ది. అలా నలుపు తిరగకుండా ఉండేదానికి మనం మజ్జిగ వాటర్లో వేసుకుందాము. నార్మల్గా ఈ రోజుల్లో చాలామందికి కిడ్నీ స్టోన్స్ ఫామ్ అవుతున్నాయి. నెక్స్ట్ యూరిన్ ఇన్ఫెక్షన్స్తో కూడా ఎక్కువ మంది బాధపడుతున్నారండి. కాబట్టి అలా సఫర్ అయ్యే వాళ్ళు ఈ అరటి దూటతో పచ్చిదే జ్యూస్ చేసుకుని తాగితే చాలా చాలా మంచిదండి. అయితే దీన్ని మినిమం ఫార్టీ డేస్ పరకడుపుని తీసుకుంటే రిజల్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న చక్రాలన్నింటినీ పీచు తీసుకున్న తర్వాత ఈ విధంగా ఒకదాని మీద ఒకటి లేయర్ లేయర్గా పేర్చి పెట్టుకోవాలి.
ఇప్పుడు వీటిని ఈ విధంగా ఒకదాని మీద ఒక లేయర్ లేయర్గా పెట్టుకోవాలండి. మనం పొటాటో చిప్స్కి వస్తాం కదండి పల్చగా, అంత పల్చగా కాకుండా అట్లా రౌండ్ షేప్లో ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఫ్రై కోసం మనం కట్ చేస్తున్నాం కాబట్టి చూపిస్తాను ఏ విధంగా కట్ చేయాలి.
ఇప్పుడు నేను చూపించిన విధంగా కట్ చేసుకుంటే ముక్కలన్నీ ఈక్వల్గా వచ్చి కర్రీ చూసేదానికి కూడా బాగుంటుంది.
ఇప్పుడు మళ్ళీ ఇందులో పీస్ వస్తుందండి, అది కూడా తీసేసుకోవాలి.
దీంట్లో ఫైబర్ చాలా చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం తీసుకున్న ఫుడ్ ఈజీగా డైజెషన్ అయ్యి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి.
ఇప్పుడు దీన్ని మధ్యలో కట్ చేసుకుందాము. ఇవి మనం కట్ చేసినప్పుడు చూసుకోవాలి ఒకసారి. వీటిల్లో కూడా కట్ చేసినప్పుడు కూడా పీచు ఉంటుంది, కొంచెం పలచగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్నంతా ముందుగా మజ్జిగ వేసిన వాటర్లో వేసుకోవాలండి. ఈ విధంగా వేస్తే ఇవి నలుపు రాకుండా ఉంటాయి.
ఇప్పుడు వీటితో నేను ఫ్రై రెసిపీ చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా ఒకే షేప్లో వచ్చేటట్టు కట్ చేసుకుంటున్నాను.
ఈ విధంగా పలచగా కట్ చేసుకోవాలండి. మధ్యలో కట్ చేసాం కదా, అప్పుడు ఇలా పీచు వస్తుంది, దీన్ని తీసేసేయాలి. ఇది హార్డ్గా ఉంటుంది చూడండి, ఇట్లా ఉండేది. ఇది వేసుకుంటే మనకి కర్రీ అసలు ఉడకదు, కచ్చకచ్చానే ఉంటుంది, తినలేము. చూసారు కదా, అసలు పీస్ వేయలేదు. ఏదైనా కొంచెం ఉంటే ఇట్లా క్లీన్ చేసేటప్పుడు మనం తీసేసుకోవచ్చు. ఇది చూడండి, అరటి వచ్చినంత ఈ విధంగా కట్ చేశాను. ఇప్పుడు దీంతో ఫ్రై చేస్తున్నాను. దీనికి ఏమేమి పదార్థాలు కావాలి చూద్దాం. ఫస్ట్ ఈ వెల్లుల్లిపాయలు పొట్టు ఒలిచి పెట్టుకున్నాను, ఈ పచ్చిమిరపకాయలు రెండు తరిగి పెట్టుకున్నాను, ఇది కొత్తిమీర, కరివేపాకు, ఇది వచ్చి ఆవాలు, మినపప్పు, పచ్చనిపప్పు, ఎండుమిర్చి ఒకటి. నెక్స్ట్ ఉల్లిపాయ అండి ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా. ఇది వచ్చి పచ్చి కొబ్బరి తురుము. నెక్స్ట్ వచ్చి పెసరపప్పు అండి. ఇది పెసరపప్పుని ఈ విధంగా ఉడికించి పెట్టుకోవాలి. మరీ మెత్తగా ఉడికించుకోకూడదు, కొంచెం పప్పులుగా ఉడికించుకోవాలి. మన పెసరపప్పు వద్దనుకుంటే కందిపప్పు కూడా వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఆయిల్, పసుపు, ఉప్పు అండి.
ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకోవాలి.
ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసాం కదా, ఆయిల్ కూడా కాగిందండి. ఇప్పుడు ఆవాలు, మినపప్పు, పచ్చని పప్పు ఇందులో వేసుకుందాము.
ఎండుమిర్చి ఒకటి తుంచి వేసుకోవాలి. ఇవి బాగా చిటపట్లాడనివ్వండి. నెక్స్ట్ పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులో వేస్తున్నాను. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలండి. ఒకసారి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఫ్రై అయింది, కరివేపాకు వేస్తున్నానండి. ఇవి ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, కొంచెం ఫ్రై అయితే చాలు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బనానా స్టెమ్ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాము. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బనానా స్టెమ్ ఉంది కదండి, అవి ఇప్పుడు ఈ పోపులో వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు మనం వేసిన పోపు అంతా ఈ ముక్కలకు బాగా పట్టేటట్టు మీడియం ఫ్లేమ్ మీద ఉంచే కలుపుకోవాలి. ఫస్ట్ వీటిని కట్ చేసి మజ్జిగ వాటర్లో వేసి ఉంచాం కాబట్టి ఆల్రెడీ ఇందులో కొంచెం వాటర్ ఉండుంటాయి.
ఇప్పుడు ఇందులో పసుపు కొంచెం ఎక్కువ వేయట్లేదు, చిటికెడు వేస్తున్నాను. నెక్స్ట్ కల్లుప్పు అండి, ఇది వేసి ఇంకోసారి కలుపుకుందాము. ఆల్రెడీ కొంచెం వాటర్ వచ్చాయి చూడండి, అంటే మనం మజ్జిగ వాటర్లు పెట్టున్నాం కాబట్టి కొంచెం వాటర్ ఊరుతాయి.
ఇప్పుడు ఈ ఉప్పు పసుపు అంతా బాగా ఈ ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లో కొంచెం చూడండి, చాలా కొంచెం వాటర్ వేస్తున్నాను.
ఈ వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. అంటే ఈ ముక్కలు మెత్తగా ఉడకాలి కాబట్టి వాటర్ కంపల్సరీ యాడ్ చేయాలండి.
ఇప్పుడు మూత పెట్టి సన్నని మంట మీద ఉడకనివ్వాలి.
ఇప్పుడు ఈ కర్రీ పది నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసేసుకోవాలి.
ఒకసారి బాగా కలుపుకుందాము. ఇది బాగా మెత్తగా ఉడికిపోయిందండి.
మనం వేసిన వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి మెత్తగా ఈ విధంగా ఉడికిపోయింది. ఒకవేళ మీకు ఉడికిందా లేదా డౌట్ ఉంటే నోట్లో వేసుకుంటే అర్థమైపోద్ది.
చూసారు కదా, బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో పచ్చి కొబ్బరి తురుము వేసుకుందాం. నెక్స్ట్ పెసరపప్పు ఉడికిచ్చింది, కొంచెం కొత్తిమీర.
చివరిలో నేను పొడి కారం యాడ్ చేయలేదండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కాబట్టి ఈ కారమే సరిపోద్ది. నార్మల్ కారం కన్నా పచ్చిమిర్చి కారం వల్ల టేస్ట్ ఎక్కువ యాడ్ అవుద్ది కాబట్టి పచ్చిమిర్చి యాడ్ చేశాను. మీ టేస్ట్ తగ్గట్టు పచ్చిమిర్చి వద్దనుకుంటే నార్మల్ కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి.
ఇప్పుడు ఈ కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. మీరు అరటి దొట్టుతో ఎగ్జాక్ట్గా ఈ విధంగా ట్రై చేశారంటే తినని వాళ్ళు కూడా తింటారండి. అసలు ఇది అరటి దొట్టు అని కూడా కనుక్కోరు, అంత టేస్టీగా ఉంటుంది. దీన్ని రైస్లోకి డైరెక్ట్ కలుపుకోవచ్చు, చపాతీలోకి తీసుకోవచ్చు, సాంబారు రసమన్నంతో పాటు తీసుకున్నా చాలా బాగుంటుంది.
ఈ అరటి బొచ్చు ఫ్రై చాలా బాగుంటుందండి, హెల్త్కి చాలా మంచిదండి. ఇదండి అరటి బొచ్చుతో ఫ్రై రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని రైస్లోకి తీసుకుంటే బాగుంటుందండి. ఇష్టమైన వాళ్ళు చపాతీలో కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఈ రెసిపీని నేను చెప్పినట్టు ఎగ్జాక్ట్గా చేయండి, అప్పుడు పర్ఫెక్ట్గా కుదురుతుంది, ఎంతో టేస్టీగా ఉంటుందండి. అలాగే ఈ ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇది చాలా హెల్దీ రెసిపీ అండి. తమిళనాడు సైడ్, కేరళ సైడ్ ఎక్కువ చేస్తుంటారు కాబట్టి మనం ఆంధ్ర సైడ్ కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకొని తినడం వల్ల మన హెల్త్ ఎంతో సేవ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. దీంతో నెక్స్ట్ మీకు ఇంకా కొన్ని రెసిపీస్ నాకు తెలుసు, అవి కూడా మీకు చూపిస్తాను. బాయ్ అండి, thanks for watching. ఇప్పుడు ఈ బనానా స్టెమ్తో రెసిపీ చూసారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.